హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel.
All
Already మీరు thumbnail చూసే ఉంటారు, నేను short videos ఎలా షూట్ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తా.
చెప్ప
చెప్పాలంటే ఒక షార్ట్ వీడియో త్రీ మినిట్స్ వరకు పెట్టచ్చు.
కాకపోతే
కాకపోతే అంత లాంగ్గా పెడితే పెద్దగా ఎవరు చూడరు అండ్ వ్యూస్ కూడా వెళ్ళవు. షార్ట్ వీడియో అంటే షార్ట్లోనే పెట్టాలి, జస్ట్ వన్ మినిట్లో అయితే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ వెళ్తే వ్యూస్ పెద్దగా వెళ్ళవు, చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఒక షార్ట్ వీడియో షూట్ చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వస్తుంది.
ఒక ఆ
వీడియో మొత్తం ఎడిటింగ్ చేసి మీకు అర్థమయ్యేటట్టు వన్ మినిట్లో చూపిస్తాము. అదే షార్ట్ వీడియో.
అందరూ
అందరూ ఎలా షూట్ చేస్తారో తెలీదు, నేను మాత్రం ఎలా షూట్ చేస్తానో చెప్తా.
ఒక మదర్గా పిల్లల్ని చూసుకుంటూ అలాగే హౌస్ వైఫ్గా ఇంట్లో ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని అప్పుడు నేను వీడియోస్ అనేది తీసుకుంటా. నాకు హెయిర్కి ఆయిల్ పెట్టడం బాగా అలవాటు.
డైలీ
డైలీ ఆయిల్ పెడతాను. వీక్లీ టూ టైమ్స్ మాత్రమే తలస్నానం చేస్తా. అలా తలస్నానం చేసినప్పుడు మాత్రమే short videos ఎక్కువగా తీసుకుంటా. ఎందుకంటే వీడియోస్లో ప్రజెంటేషన్ బాగుండాలి కదా. జిడ్డు ముఖంతో వస్తే ఎవరు చూస్తారు వీడియోస్? తల నిండా నూనె పెట్టుకుని జిడ్డు ముఖంతో వీడియోలో కనిపిస్తే ఎవరైనా వీడియోస్ చూస్తారా? వ్యూస్ కూడా వెళ్ళవు. సో అందుకోసం ఈ రోజైతే నేను త్రీ short videos తీయాలనుకుంటున్నా.
ఈ
ఎలా రెడీ అవుతానో చూడండి.
ముందుగా
ముందుగా ఇంట్లో వర్క్ అంతా చేసుకున్నాక అప్పుడు ఫ్రెష్ అవుతా.
వీడియో
వీడియోకి తగ్గట్టుగా సారీ అయితే సారీ, లేకుంటే డ్రెస్ అయితే డ్రెస్ చూసుకుంటా. అండ్ ఇయర్ రింగ్స్ ఒకటి మారుస్తా. నెక్స్ట్ ఏమో మెడలోకి నల్లపూసలు కానీ చైన్ కానీ జ్యువెలరీ కానీ ఏదన్నా వేసుకుంటా. అంతే, ఇంకా ఎలాంటి మేకప్ వేయను.
అండ్
అండ్ ఇప్పుడైతే టైం అయితే కరెక్ట్గా టెన్ అయ్యింది. మొత్తం వీడియో మొత్తం తీసేసరికి మళ్ళీ టైం ఎంత అవుద్దో లాస్ట్లో చూపిస్తా.
షార్ట్ వీడియో కోసం అన్ని ముందుగా ఇలా ఒక చోట సర్దేసుకోవాలి.
అమ్మవారికి గాజుల దండ ఎలా తయారు చేసుకోవాలో షార్ట్ వీడియో తీసి పెట్టాను, కావాలంటే లింక్ కింద ఇస్తాను చూడండి.
అన్నీ
ఒకేసారి ఇలా దగ్గర పెట్టేసుకుంటాను, అప్పుడు వీడియో తీస్తాను. వీడియోలో గాజుల దండ కొంచెం మాత్రమే అల్లుతూ చూపిస్తాము, తర్వాత అది అల్లేసరికి చాలా టైం పట్టేస్తుంది. అదంతా వీడియో తీయలేం కదా, చాలా లెంత్ అయిపోతుంది. మీరు వీడియోలో సగం మాత్రమే చూస్తారు, కానీ వీడియో వెనక అది చాలా కష్టం ఉంటుంది. అదంతా కష్టపడితేనే ఒక షార్ట్ వీడియో అనేది క్రియేట్ చేయగలరు. కెమెరా పట్టుకుని యూట్యూబ్లో వీడియోస్ తీసే ప్రతి ఒక్కరికి తెలుసు ఈ వెనకాల కష్టం అనేది. అవి లాంగ్ వీడియోస్ కానీ short videos కానీ వాటి వెనక చాలా కష్టం ఉంటుంది. సక్సెస్ అవ్వాలంటే అది మామూలుగా రాదు. మన కష్టం, మన టైం, నిద్ర, తిండి అన్ని సాక్రిఫైస్ చేయాలి, అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. ఇంత కష్టం ఎందుకు పడాలి? చక్కగా తినేసి పడుకోవచ్చు కదా, ఫోన్ చూడొచ్చు కదా, లేకుంటే టీవీ చూడొచ్చు కదా.
యూట్యూబ్లో
యూట్యూబ్లో ఇంత కష్టపడుతున్నారంటే కేవలం వాళ్ళకు వాళ్ళు ఇన్కమ్ సెట్ చేసుకోవడం కోసం.
మే
వాళ్ళతో పాటు నేను కూడా ఒక అమ్మాయిగా ఇండిపెండెంట్గా నాకు నేను ఇన్కమ్ సెట్ చేసుకోవడం కోసమే ఇంత కష్టపడుతున్నా. అంతేగాని టైం పాస్కి పని పాట లేకుండా కాదు. టైం పాస్కి అయితే ఇంకా చాలా చెయ్యొచ్చు, ఇంత కష్టపడాల్సిన పని లేదు. ఇక వీడియో విషయానికి వస్తే వెనకాల గోడ అనేది మెస్సీ మెస్సీగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఇలా బ్లౌజ్ పీస్ అనేది వేసాను. అలా బ్లౌజ్ పీస్ వేయకపోతే వెనకాల గోడ మెస్సీగా ఉంటుంది, సో వీడియోలో అంత పర్ఫెక్ట్గా కనిపించదు. అందుకోసమే అలా బ్లౌజ్ పీస్ పెట్టాను. అయితే ఇంకేం కనిపిస్తుంది అనమాట, బ్లౌజ్ పీసు ఇంకా ఈ అమ్మవారి ఫోటోయే కనిపిస్తుంది. నేను వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ అమ్మవారిని అలంకరించాలి కదా, వీడియోలో బాగా కనిపించాలంటే మొత్తం అలంకరించి అంతా సెట్ చేస్తా ఈ విధంగా. వీడియో మొత్తం తీసేసుకున్నాక లాస్ట్లో ఒకసారి అమ్మవారికి హారతి ఇచ్చేసి అప్పుడు అమ్మవారి ఫోటో అనేది తీస్తాను.
వీడియో కోసం ఎక్కడ లేనివన్నీ తెచ్చుకుని సర్దుకోవాలి. మళ్ళీ అవన్నీ పట్టుకెళ్ళి లోపల ఎక్కడ ఉన్నవి అక్కడ పెట్టుకోవాలి.
ఏ వీడియో తీసినా ఇలాగే ఉంటుందండి. ఇక వీడియో మొత్తం కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ అయింది, అంటే వన్ అవర్ టైం పట్టింది.
ఈ చూ
చూసారా, వన్ అవర్ పట్టింది. మీరు అదే వీడియో వన్ మినిట్లో చూసేస్తారు, ఎంత కష్టపడాలో చూసారా.
అండ్
మళ్ళీ ఇంకో షార్ట్ వీడియో కోసం డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాను.
ఈ
ఈసారి మళ్ళీ ఇయర్ రింగ్స్ అలాగే మెల్లో చైన్ మారుస్తాను అంతే.
అంతే
అంతేనండి, డ్రెస్ అండ్ జ్యువెలరీ మారుస్తాం అంతే. వీడియోస్ ఒకే రోజులో అలా తీస్తూ ఉంటాను. హెడ్ బాత్ చేసినప్పుడు లేకుంటే నాకు కుదిరినప్పుడు ఎన్ని వీడియోస్ కావాలంటే అన్ని short videos ఒకేసారి తీసేసుకుంటా.
అండ్
అండ్ ఎలాంటి మేకప్ వాడుతున్నా, నెక్స్ట్ ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు, ఇలాగే ఉన్నాను, నాకు ఇలాగే నచ్చుతుంది. అండ్ ఇది మొబైల్కి పెట్టుకునే కవర్స్, దీని గురించి కూడా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా, ఇంకా అప్లోడ్ చేయాల, త్వరలోనే వస్తుంది.
అండ్ వెంట వెంటనే
డ్రెస్ చేంజ్ చేసుకోవడం, ఇంకో వీడియో తీయడం అలా ఉంటుంది.
ఫైనల్
ఫైనల్గా ఈ వీడియో కూడా షూట్ చేస్తా. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ ఇంకో వీడియో తీస్తా.
మళ్ళీ
ఈసారి కూడా అంతే, ఇయర్ రింగ్స్ చేంజ్ చేస్తా. మెల్లో చైన్ అయితే అలాగే ఉంచేసుకుంటున్నా, ఈసారి ఏం తీయలేదు చైన్.
చూసారా
ఎంత కష్టపడితే మీకు ఒక వీడియో అనేది వస్తుంది.
ముందు
రోజే మొత్తం సెట్ చేసుకుంటా, ఏ వీడియోస్ తీయాలి, ఎన్ని వీడియోస్ తీయాలి అనేది సెట్ చేసుకుని దాన్ని బట్టి వర్క్ కంప్లీట్ చేసుకుని వీడియోస్ అనేది తీస్తాను.
వీడియో
షూట్ చేయడం ఒక వంతు అయితే దాన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం ఇంకో వంతు.
అండ్
ఈ వీడియో కూడా ఒక షార్ట్ వీడియో అయితే తీస్తాను, ఇది కూడా అప్లోడ్ చేస్తా త్వరలోనే చూడండి.
నాకు
మొత్తం షూటింగ్ కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీ అయింది. టెన్ స్టార్ట్ చేసా, వన్ థర్టీ అయ్యింది, లంచ్ టైం అయిపోయింది.
అండ్
వీడియోస్ కోసం రెడీ అవుతాం కదా, చూడండి మొత్తం మంచం అంతా ఎంత మెస్సీ మెస్సీగా ఉందో, ఇదంతా క్లీన్ చేయాలి. మళ్ళీ భోజనం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని మొత్తం ఎక్కడివెక్కడ సర్దేస్తున్నా.
భోజనం మొత్తం
మొత్తం నాకు టూ థర్టీ అయింది షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుని ఇవన్నీ సర్దుకునేసరికి.
అంటే
డేలో హాఫ్ డే నాకు ఈ వర్కే సరిపోయింది, హాఫ్ డే ఎడిటింగ్కి అప్లోడ్కి సరిపోతుంది.
ఇంకో వీడియో
వీడియోస్ కోసం అటు ఇటు పరుగులు పెట్టాలి, లేకుంటే అదే పదంగా నుంచినే వీడియో తీయాలి, రెసిపీ తీయాలి. సో చాలా కాళ్ళు కూడా చాలా నొప్పులు వచ్చేస్తాయి, హ్యాండ్స్ కూడా పెయిన్ వస్తాయి. ఇంక ఇవన్నీ తట్టుకుంటూ వీడియో తీయాలి, కంపల్సరీ ఎఫెక్ట్స్ అనేది పెట్టాలి, లేకుంటే సక్సెస్ అవ్వడం అనేది అస్సలు కుదరదు.
ఈ రోజు
రోజు మొత్తం short videos తీసాను కదా, రేపు లాంగ్ వీడియోస్ తీసుకుంటా. సో అలా మేనేజ్ చేసుకుంటా.
ఈ వీడియోస్
వీడియోస్ మాత్రమే కాదు, నేను మిషన్ కూడా కుడతా, అది కూడా మేనేజ్ చేసుకోవాలి.
చూసారు.
చూసారు కదా, ప్రతి ఒక్క చిన్న వీడియో వెనక కూడా చాలా కష్టం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you.